Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము చర్లపల్లి నుంచి తిరుపతికి వయా కాచిగూడ, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, కడప మీదుగా అయితే స్పెషల్ ట్రైన్ అయితే నడుపుతున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే Train No. 07017 Charlapalli Tirupati Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి ఆది మరియు శుక్రవారాలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ మనకి ఏప్రిల్ 6, 11, 13, 18, 20, 25, 27, అలాగే మే 2, 4, 9, 11, 16, 18, 23, 25, 30వ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చర్లపల్లిలో ప్రతి ఆది శుక్రవారంలో రాత్రి 9:35 అయితే బయలుదేరుతుంది. తిరుపతికి వచ్చేసి మరుసటి రోజు అనగా శని సోమవారాలలో ఉదయం 10:10 అయితే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో Train No. 07018 Tirupati Charlapalli Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి సోమ మరియు శనివారాలు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏప్రిల్లో 7, 12, 14, 19, 21, 26, 28వ తేదీలలో, అలాగే మే నెలలో 3, 5, 10, 12, 17, 19, 24, 26 మరియు 31 తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ తిరుపతిలో ప్రతి శని మరియు సోమవారాలలో సాయంత్రం 4:40 అయితే బయలుదేరుతుంది. చర్లపల్లికి వచ్చేసి మరుసటి రోజు అనగా ప్రతి ఆది మరియు మంగళవారాలలో ఉదయం 7:10 అయితే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి Malkajgiri, Kacheguda, Umdanagar, Shadnagar, Jadcherla, Mahabubnagar, Wanaparthy road, Gadwal, Kurnool city, Dhone, Gooty, Tadipatri, Yerraguntla, Kadapa, Ontimitta, Rajampet, Renigunta railway స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఇక్కడ మనకి కొత్తగా ఏమిటంటే ఇక్కడ ఒంటిమిట్ట రైల్వే స్టేషన్కి అయితే ఈ ట్రైన్కి అయితే స్టాపేజ్ అయితే కల్పించారు. సో ఎందుకంటే మనకి ప్రజెంట్ ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, సో దానికోసము, అలాగే మనకి ఒంటిమిట్ట కోదండ రామస్వామి టెంపుల్ కనెక్టివిటీ అనేది ఏర్పడచ్చు. సో అందుకు గాను ఇక్కడ మనకి కొత్తగా ఒంటిమిట్ట రైల్వే స్టేషన్కి అయితే స్టాపేజ్ సౌకర్యం అయితే కల్పించారు. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే 2 SLR కోచ్లు మరియు 2 జనరల్ కోచ్లు, 7 స్లీపర్ కోచ్లు, ఒక ఫస్ట్ క్లాసు మరియు 3 సెకండ్ క్లాసు, అలాగే 4 థర్డ్ క్లాసు, మొత్తం 19 LHB కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ చర్లపల్లి తిరుపతి మధ్య నడుపుతున్న ప్రత్యేక ట్రైన్ యొక్క డీటెయిల్స్. ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకుంటారైతే నేను అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.